అందోల్ మండల ప్రజలకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా పో జోగిపేట పోలీస్ వారి హెచ్చరిక ఏమనగా, మన ఈ దసరా సెలవుల్లో ఎక్కడికైనా ప్రయాణించేటప్పుడు మీ ఇంటి యొక్క తాళాలు వేయండి. అదేవిధంగా ఇంట్లో ఉన్న సామాను, ముఖ్యమైన వస్తువులని జాగ్రత్తగా పెట్టుకోండి. వెళ్ళేటప్పుడు పక్కన వాళ్ళకు, ఇరు పొరుగు వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి, ఇట్లా వెళ్తున్నాం చూసుకోమని, జాగ్రత్త పడండి. అదేవిధంగా కన్సర్న్ పోలీస్ స్టేషన్ పరిధిలో గిట మీ యొక్క మొబైల్ నెంబరు, అడ్రస్ ఇచ్చినట్టయితే అక్కడికి ఫ్రీక్వెంట్గా మా మూమెంట్, మా పోలీస్ వారి మూమెంట్ జరగడం జరుగుతుంది. ముఖ్యంగా రద్దీ ఉన్న ప్రదేశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బస్సు ఎక్కే సమయంలో, దిగే సమయంలో, అదేవిధంగా రోడ్డు పొంటి నడుచుకుంటే సమయంలో ఈ ఆభరణాలు ధరించి ప్రయా ట్రావెల్ చేస్తున్న టైంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ స్నాచింగ్ చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని తగు జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.